అందరికీ హాయ్ అండి, welcome back to Fast Wheels Telugu. Present కొండాపూర్లోని dream bikes ఉన్నాం. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇక్కడ చాలా బైక్స్ అవైలబుల్ ఉన్నాయి. అన్ని బైక్స్ మనకు ప్రైస్ తెలుసుకుందాం. వెహికల్ కస్టమర్ వెహికల్ పర్చేజ్ చేశాడో ఇప్పుడు కస్టమర్ నుంచి ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం. హాయ్ సార్, మీ పేరండి?
హాయ్, సీతారామరాజు.
ఓకే, సో ఇక్కడ Dream Bikes కొండాపూర్లో వెహికల్ కొన్నారు కదా, ఎలా అనిపించిందండి ప్రైస్?
ఓకే, బాగుందండి, బాగుంది బాగుంది.
వెహికల్ బాగానే ఉందా?
అందరికి అందుబాటులో తక్కువ ధరలో ఉన్నాయి.
ఓకే, సో ఇక్కడ ప్రైస్ బయట ప్రైస్ ఎలా అనిపించింది?
కంఫర్టబుల్గానే ఉన్నదండి, బాగున్నది.
తక్కువ ఉంది ప్రైస్?
తక్కువే ఉంది.
ఓకే, సో ఇక్కడ విజిట్ అవ్వక ముందు బయట ఎక్కడ ఎంక్వైరీ చేశారా లేకంటే ఇక్కడ రావడం ఫస్ట్ టైం?
చేశాను టూ త్రీ రెండు మూడు ప్లేస్.
సో బయట ప్రైస్ ఎలా అనిపించింది, ఇక్కడ ప్రైస్ ఎలా అనిపించింది?
ఇక్కడ బాగుందండి, తక్కువ.
ప్రైస్ ఓకేనా?
ఓకే ఓకే.
ఏం చెప్పారు ప్రైస్ ఇది?
సిక్స్టీ వన్ అండి.
ఏ వెహికల్ ఇది?
హీరో గ్లా fashion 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 sixty one thousand
హీరో గ్లామరా? hero passion ప్రోనా? Hero Passion. ఎంత price? Sixty one thousand. Okay, so మీ మీరు చెప్పండి ఎలా ఉంది ప్రైస్, ఎలా అనిపించింది వెహికల్?
twenty two model.
చాలా బాగుంది.
బాగుందా? ఓకే, సో మీ డాడీ ఫస్ట్ టైం ఏ వెహికల్ కొన్నా, ఇంతకు కొన్నాడా? కొన్నారా?
Yeah, second time.
Second vehicle? Okay sir, ఎలా cash direct finance?
Cash cash cash.
క్యాష్లోనా? So ఎంతనా price?
Sixty one thousand.
Sixty one థౌసండ్కి వర్తేనా?
పర్లేదు, వర్త్.
మో ఏ మోడల్ ఏ model?
Two thousand twenty two latest vehicle.
Twenty two అంటే లేటెస్ట్ వెహికల్ ఏం కొన్నారా? Okay, తక్కువ తిరిగింది కొన్నారు.
అంటే తక్కువ తిరిగింది బైక్, బాగుంది.
ఓకే, సో ఇదే ప్రైస్కి మేము ఇంకా ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఎక్స్ట్రా పెడితే కొత్త బండి వస్తుంది కదా, మరి ఇది second hand bike second hand bike కొనడానికి రీజన్ అండి?
తక్కువ తిరిగింది కదా, తక్కువ తిరిగింది, బాగానే ఉంది.
తక్కువ తిరిగిందేనా? ఓకే, రైట్.
ఎక్కడ స్క్రాచెస్ ఏమి లేవు, బాగానే.
చూసారు కదండి, మనకు కొండాపూర్ డ్రీమ్ బైక్స్లో కొంతమంది కస్టమర్ ఫీడ్బ్యాక్ అయితే చాలా మంచిగా ఇచ్చారు. Anyway thank you so much అండి. Thank you so much. మనతో పాటు ఓనర్ జితేంద్ర గారు ఉన్నారు. హాయ్ అండి, చెప్పండి, డిస్కౌంట్ ఏదో ఉన్నారు వెహికల్ పై?
హాయ్. మన దగ్గర స్టాక్ కూడా మీకు చాలా అప్డేట్ అయింది. మీకు మన దగ్గర ఆఫర్ నడుస్తుంది చూడండి అందరూ. లక్ష రూపాయల దాకా బండి కొనుక్కుంటే ఐదు వేల దాకా డిస్కౌంట్ ఇస్తాం. రెండు లక్షల దాకా బండి కొనుక్కుంటే పదివేల దాకా డిస్కౌంట్ ఇస్తాం. కానీ ఓన్లీ సబ్స్క్రిప్షన్ మాత్రమే వాళ్ళకే డిస్కౌంట్ వస్తుంది. మీరు ఫాస్ట్ wheels telugu ఛానల్కి సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసి రండి, ఈ ఆఫర్ మీకు అప్లికేబుల్ ఉంటుంది.
మీ దగ్గర ఏ వెహికల్స్ ఉన్నాయన్నా?
మన మన దగ్గర చూడండి, యాక్టివా నుంచి, ఎప్రిలా నుంచి, వెస్పా నుంచి, కేటీఎం బుల్లెట్లు, హిమాలయన్లు, పల్సర్లు, ఎన్ఎస్లు, టూ ట్వంటీలు ప్రతి బండి దొరుకుతుంది మీకు. ఒక ముప్పై వేల నుంచి స్టార్టింగ్ నుంచి ఒక మూడు లక్షల దాకా బండి ప్రతి బండి ఉంది మన దగ్గర.
ఓకే,
ఇది Xoom one ten Z X model, కొత్త బండి వచ్చేసి మీకు లక్ష పదివేలు ఉంది, ఇరవై మూడు మోడల్. మన దగ్గర మాత్రం ఓన్లీ సిక్స్టీ ఎయిట్ థౌసండ్ పెట్టినాం మేము.
ఓకే,
మీకు యాభై వేలు తగ్గింది దగ్గర దగ్గర ట్వంటీ త్రీ మోడల్ మీకు.
అవునా? Next model?
ఈ బండి చూడండి, Duke one twenty five C C two thousand nineteen model, kilometres ముప్పై తొమ్మిది వేలు, ప్రైస్ వచ్చేసి లక్ష పదిహేను వేలు.
Okay
Vespa one twenty five C C V X L two thousand sixteen, kilometres thirty one thousand driven, price వచ్చేసి ఓన్లీ యాభై ఎనిమిది వేలు. సేమ్ మళ్ళీ వెస్పా వన్ ఫిఫ్టీ సీసీ కానీ ఇది టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్, ముప్పై ఐదు వేలు తిరిగింది, ప్రైస్ వచ్చేసి fifty eight thousand. Aprilia S R one twenty five ఇరవై ఇరవై మూడు మోడల్, కిలోమీటర్స్ వచ్చేసి ఓన్లీ ఏడు వేలు. కొత్త బండి మీకు వచ్చేసి లక్ష అరవై ఐదు వేలు, మన దగ్గర ఓన్లీ లక్ష పదిహేను వేలు, యాభై వేలు స్ట్రేట్ డిస్కౌంట్. ఒక్క సంవత్సరం బండి అంతే.
అన్న ప్రైజ్ ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందా?
ఏంటి?
ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందా?
ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ప్రతి బండికి మీకు నెగోషియబుల్ చేసి ఇస్తాం మేము.
Right right next model.
Same Aprilia one sixty C C two thousand twenty two model, kilometers వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందలు, ప్రైస్ వచ్చేసి లక్ష ఐదు వేలు.
Okay, next model.
Activa one twenty five C C two thousand nineteen model, ఇరవై ఎనిమిది వేలు తిరిగింది, ప్రైస్ వచ్చేసి అరవై ఆరు వేలు.
Next model.
Jupiter one ten C C ఇరవై twenty twenty two model, kilometers వచ్చేసి nine thousand seven hundred, price వచ్చేసి సెవెంటీ నైన్ థౌసండ్.
అన్న వెహికల్ రిపేర్ ఏముండవు కదా?
ఏముండవు, సిక్స్ మంత్స్ వ్యారంటీ ఉంటుంది మీకు ప్రతి బండికి ఇంజన్కి మన దగ్గర.
Okay, next model.
Tension free తీసుకోవచ్చు మీరు బండి. Splendor i Smart two thousand fifteen model, thirty six thousand price. ఈ బండి చూడండి, Suzuki Avenis twenty twenty three model, only five thousand eight hundred తిరిగింది, ప్రైస్ వచ్చేసి ninety five thousand. Next T V S Ntorq one ten one twenty five C C super squad edition twenty three model, thirteen thousand మాత్రమే తిరిగింది, ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీ నైన్ థౌసండ్. కొత్త బండి మీకు లక్ష ముప్పై వేలు ఉంది ఇది. సేమ్ మళ్ళీ T V S Ntorq one twenty five C C, ఇది race edition, same twenty three model, eight thousand five hundred తిరిగింది, ప్రైస్ వచ్చేసి తొంభై ఎనిమిది వేలు. Hero Destini one twenty five C C two thousand eighteen model, ముప్పై తొమ్మిది వేలు ఐదు వందలే తిరిగింది బండి, ప్రైస్ వచ్చేసి only forty six thousand. Yamaha F Z V three edition two thousand twenty two model, kilometers nine thousand five hundred, price one lakh nine thousand.
అన్న ఇందాక మీకు టెన్ థౌసండ్ డిస్కౌంట్ చెప్పారు, అన్ని అన్ని బైక్స్ ఉంటుందా?
అప్ టు టెన్ థౌసండ్ ఉంటుంది, ప్రతి బండికి ఉంటుంది మీకు, బండి పట్టి మీకు డిస్కౌంట్ వస్తుంది.
ఓకే
ఇది Yamaha Saluto one ten C C two thousand nineteen model, kilometers పదకొండు వేలు, price fifty two thousand. Bajaj Vikrant V one five two thousand sixteen model, price forty two thousand. Glamour twenty twenty model, kilometers పదహారు వేలు, price sixty six thousand. H F Deluxe twenty twenty two model, only మూడు వేల ఆరు వందలు తిరిగింది, ప్రైస్ వచ్చేసి seventy five thousand. Apache two thousand thirteen model, price thirty nine thousand. T V S Star City twenty twenty one model, sixteen thousand తిరిగింది, price sixty nine thousand. Passion Xtec engine two thousand twenty two model, kilometer thirty two thousand, price sixty nine thousand. Gixxer one fifty C C two thousand twenty model, kilometers twenty four thousand, price eighty nine thousand. T V S Apache one sixty R twenty twenty model, kilometers only eighty thousand, price eighty nine thousand. Yamaha F Z two thousand sixteen model, price fifty two thousand. Honda X-Blade two thousand eighteen model, kilometers twenty five thousand, price seventy nine thousand. Yamaha F Z V three twenty twenty two year, pri kilometers twenty five thousand, price లక్ష నాలుగు వేలు. Bajaj Avenger two twenty C C Cruise year two thousand eighteen, price అరవై తొమ్మిది. Bajaj Avenger two two twenty C C two thousand seventeen model, kilometers twenty thousand, price sixty five thousand. Suzuki Gixxer one fifty C C two thousand eighteen model, thirty four thousand kilometers తిరిగింది, price fifty nine thousand. Splendor two thousand ten model, price twenty eight thousand. ఈ బండి చూడండి, Royal Enfield Classic three fifty C C gun grey double disc twenty twenty year, తిరిగింది వచ్చేసి ఓన్లీ ఇరవై నాలుగు వేలు, ప్రైస్ వచ్చేసి లక్ష డెబ్బై తొమ్మిది వేలు.
ఓకే, సో ప్రైస్ నెగోషియబుల్ కదా?
నెగోషియబుల్, ప్రతి బండికి నెగోషియబుల్ ఉంటుంది. Royal Enfield Thunderbird three fifty X two thousand nineteen, పన్నెండు వేలే తిరిగింది మాత్రం, ప్రైస్ వచ్చేసి లక్ష ముప్పై తొమ్మిది వేలు. Bajaj Dominar two fifty C C twenty twenty one model, ఇరవై రెండు వేలు తిరిగింది, ప్రైస్ వచ్చేసి లక్ష నలభై తొమ్మిది.
Yezdi Scrambler two thousand twenty two model only four thousand eight hundred తిరిగింది. కొత్త బండి వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు, మన దగ్గర ఓన్లీ లక్ష ఎనభై వేలు, లక్ష రూపాయలు straight away discount. Pulsar one twenty five C C two thousand twenty one model పన్నెండు వేలు తిరిగింది, ప్రైస్ వచ్చేసి డెబ్బై తొమ్మిది వేలు. Bajaj same Pulsar N S one sixty C C two thousand twenty three model eleven thousand తిరిగింది, ప్రైస్ వచ్చేసి one lakh nineteen thousand.
New price ఎంత అది?
ఏంటి
న్యూ ప్రైస్ ఎంత? New bike price.
New price price వచ్చేసి మనకి వన్ సిక్స్టీ సీసీ లక్ష డెబ్బై ఐదు వేలు,
ఓకే, మీ ప్రైస్ ఎంత?
మన దగ్గర లక్ష ఇరవై వేలు, స్ట్రేట్ అవే యాభై ఐదు వేలు discount.
ఓకే
Bajaj N S one sixty two thousand twenty two model price వచ్చేసి తొంభై ఎనిమిది వేలు. N S two hundred twenty twenty two model fourteen thousand తిరిగింది, ప్రైస్ వచ్చేసి లక్ష ఇరవై తొమ్మిది. Bajaj N S one twenty five C C two thousand twenty two model పన్నెండు వేలే తిరిగింది, ప్రైస్ వచ్చేసి తొంభై ఎనిమిది వేలు. Bajaj N S one twenty five two thousand twenty two model price ninety nine thousand. Bajaj Pulsar one fifty C C double disc two thousand nineteen price seventy nine thousand. Bajaj Pulsar one fifty C C two thousand twenty one model తిరిగింది పన్నెండు వేలు, ప్రైస్ వచ్చేసి ninety eight thousand. Same Bajaj Pulsar one fifty C C dual disc twenty twenty model nineteen thousand five hundred తిరిగింది, ప్రైస్ వచ్చేసి eighty five thousand. Bajaj Pulsar one fifty C C two thousand twenty one model twenty two thousand తిరిగింది, ప్రైస్ తొంభై ఐదు వేలు. Bajaj Pulsar one fifty C C two thousand twenty model price వచ్చేసి ఎనభై ఐదు వేలు. Same Bajaj Pulsar one fifty C C single disc two thousand twenty two model twenty five thousand తిరిగింది, ninety nine thousand price. Royal Enfield Himalayan twenty twenty two model ఆరు వేలు తిరిగింది, ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు. Same Royal Enfield Himalayan four ten C C two thousand twenty model kilometres thirteen thousand తిరిగింది, ప్రైస్ వచ్చేసి రెండు లక్షల తొమ్మిది వేలు. K T M Adventure two fifty two thousand twenty three model five thousand nine sixty తిరిగింది, price two lakh forty five thousand. K T M Duke one twenty five two thousand twenty three model five thousand తిరిగింది, price one lakh sixty nine thousand. Duke one twenty five C C two thousand twenty two year kilometres twenty one thousand, price one lakh fifty five thousand. ఇది చూడండి Yamaha R one five two thousand nineteen kilometres ten thousand, price వచ్చేసి one lakh thirty five thousand. Same బండి Yamaha R one five two thousand nineteen model kilometres twenty five thousand, price వచ్చేసి లక్ష ఇరవై తొమ్మిది. Same R one five V four twenty twenty three model ఐదు వేలు తిరిగింది, ప్రైస్ వచ్చేసి లక్ష ఎయిటీ నైన్ థౌసండ్.
అన్న, మనకు ప్రైస్ నెగోషియబుల్ కదా?
నెగోషియల్, ప్రతి బండి మీకు నెగోషియల్ ఉంటుంది. Same Yamaha R one five two thousand nineteen model forty four thousand kilometres తిరిగింది, ప్రైస్ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు. Yamaha R one five C C same V three twenty twenty one year kilometres పదిహేడు వేలు, ప్రైస్ వచ్చేసి one lakh forty five thousand,
అన్న కొత్త బైక్ ఎంత ఉంటుంది కాస్ట్ అది?
రెండు లక్షల నలభై వేలు.
ఓకే, మీ ప్రైస్ ఎంత?
మన ప్రైస్ వచ్చేసి ట్వంటీ వన్ మోడల్ వచ్చేసి మీకు లక్ష నలభై ఐదు వేలు. Bajaj Pulsar two twenty C C two thousand eighteen model price seventy eight thousand.
Same Pulsar two twenty C C two thousand twenty one model eighteen thousand kilometers తిరిగింది. ప్రైస్ వచ్చేసి one lakh fifteen thousand. Same two twenty C C Bajaj Pulsar two thousand eighteen model thirty four thousand తిరిగింది. Price eighty five thousand. Same Pulsar two twenty two thousand nineteen model twenty one thousand తిరిగింది. ప్రైస్ వచ్చేసి ninety five thousand. Bajaj Pulsar one fifty C C dual disc twenty twenty two model price వచ్చేసి only ninety eight thousand. Kilometers వచ్చేసి ఓన్లీ పద్నాలుగు వేలు తిరిగింది. Same Bajaj Pulsar two twenty C C two thousand twenty model kilometers ముప్పై నాలుగు వేలు, ప్రైస్ వచ్చేసి లక్ష ఐదు వేలు.
సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. కొండాపూర్ డ్రీమ్ బైక్స్లో చాలా జెన్యూన్ బైక్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని బైక్స్ మీద మీకు ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది అండ్ ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటాయి. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.